Hello everyone, welcome back to Mana Andhra Ammayi. ఈరోజు చెప్పబోయే రెసిపీ చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఆంధ్ర స్టైల్ పెరుగు అన్నం అనమాట. పెరుగన్నం అంటే ఉత్తి పెరుగే కాదు, ఆ పెరుగులో కలిపే ఇంగ్రీడియంటే చాలా స్పెషల్, ఆంధ్ర స్టైల్ స్పెషల్ అనమాట. ఖచ్చితంగా ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బాండి పెట్టేసుకొని ఒక చిట్టు వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని దీంట్లో పోపు దినుసులు అంటారు కదా, ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని, గుళ్ళ మినపప్పు వేసుకొని ఆవాలు చిటపట అనే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మినపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత కరివేపాకు ఉంటే మీ దగ్గర కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. కరివేపాకు కూడా మంచి అరోమా వస్తుంది కాబట్టి ఒక రెమ్మ వరకు కరివేపాకు, ఆవాలు చిటపట అన్నాకే మనం కరివేపాకు యాడ్ చేయాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కరివేపాకు వేగినాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం వేగనివ్వకూడదు, జస్ట్ అలా ఫ్రై చేయాలి అంతే, వేసామన్నట్టే. కానీ దాన్ని ఎక్కువగా సేపు కుక్ చేయకూడదు. కొద్దిగంత పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసేసి ఇంకా మొత్తం కలిపేసేసుకొని స్టవ్ బంద్ చేయడమే. ఎక్కువసేపు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగకూడదు, టేస్ట్ అనేది వేరేగా వచ్చేస్తుంది. ఎక్కువసేపు ఉల్లిపాయ పచ్చిమిర్చి మా వేగకూడదు. నెక్స్ట్ ఇవన్నీ వే వేగినాక ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని పెరుగు ఒక కప్ పెరుగులో కొద్దిగా వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేగిన తాలింపు వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కానీ, నైట్ మనకి మిగిలిపోతుంది కదా ఆ అన్నంలో కానీ ఈ పెరుగు చట్నీ వేసుకొని, ఆంధ్ర స్టైల్ స్పెషల్ పెరుగు చట్నీ వేసుకొని తింటే ఒక్కొక్క ముద్ద చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అసలు ఆ టేస్ట్ మీరు కనుక చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారనమాట. పెరుగున్నప్పుడల్లా లేదా నోటికి బాగులేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ నా ఛానల్లో వస్తూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చాలా వెరైటీ రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోని కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు బ్రీఫ్గా అర్థమవుతుంది. ప్రతి వీడియో కూడాను చాలా సింపుల్గా, టేస్టీగా, ఎమ్మీగా ఉండే రెసిపీసే నా ఛానల్లో ఉన్నాయి. ప్రతిది కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.